Friends, ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అయిన బటన్ ప్రెస్ చేయండి. ఆ పక్కన వచ్చే బెల్ బటన్ ఇలా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా ప్రెస్ చేసి ఏ వీడియో మిస్ కారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా ప్రతి వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు నలుగురికి ఈ మంచి వీడియోస్ అనేది వెళ్తాయి. సో ఫ్రెండ్స్, మన యొక్క ఛానల్లో ప్రతిరోజు డైలీ డిఎస్సి పర్పస్ వీడియోస్, అదేవిధంగా ఏపీటీఎస్ అండ్ జాబ్ ఆస్పిరెంట్స్ కోసం ఎడ్యుకేషన్ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం అనేది ఎప్పటికప్పుడు నేను అందిస్తున్నాను. మీరు స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన సోషల్ వారైతే తప్పకుండా తెలుగులో సిలబస్ అయితే అప్లోడ్ చేశాను. అదేవిధంగా ఎస్జిటి సంబంధించిన సిలబస్ కూడా నేను తెలుగులో అప్లోడ్ చేశాను. సో వాటన్నిటిని మీరు బాగా చూసుకోండి. కింద డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ ఉంటాయి, ఓకేనా. నాన్ లోకల్కి మీరు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి, మేము జాబ్ సాధించగలమా లేదా. సో ఇలాంటి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. వాటికి సంబంధించిన మెటీరియల్ కూడా నేను ఇవ్వడం జరిగింది. సో వాటిని కూడా చూసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం చూసుకున్నట్లయితే వ్యాసం అంటే ఏంటి, సో తెలుగు పండిట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో వారికి కూడా యూజ్ అవుతుంది. ఎస్జిటికి, స్కూల్ అసిస్టెంట్ వీళ్ళందరికీ బాగా యూజ్ అవుతాయి ఈ ఎపిసోడ్స్ అనేవి. నేను ఆల్రెడీ న్యూ టాపిక్ 10 మార్క్స్ వచ్చిన ఈ టీఆర్టీలో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించిన 10 మార్క్స్కి సంబంధించింది ఉంది కదా, సో దానికి సంబంధించిన డేటా అనేది ఆల్రెడీ నేను ఇచ్చాను. దానికి సంబంధించిన మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. సో వాటిని కూడా చూసుకోండి. ఈ యొక్క వ్యాసం, గల్పిక, పీఠిక సంబంధించిన డేటా కూడా మీరు చూస్తున్నారు. సో వాటి ఈ క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా వస్తాయని కూడా ఇచ్చాను. సో మీ దగ్గర ఏదైనా డేటా ఉంటే ఆ డేటా కూడా ప్రిపేర్ అవ్వండి. వీటితో వాటితో పాటుగా వీడియో కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఆ కింద డిస్క్రిప్షన్లో ఆల్ లింక్స్ ఉంటాయి. మీరు 1 నుంచి 10వ తరగతి కావాల్సిన టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. సో అన్నీ కూడా అప్లోడ్ చేశాను. డిఎస్సి సైకాలజీ కానివ్వండి, మిగతా డిఈడికి సంబంధించిన మిగతా అన్ని కూడా అప్లోడ్ చేశాను. సో నా యొక్క ఛానల్ బాగా విజిట్ చేయండి. అలాగే డైలీ డిఎస్సి అని పెట్టి కండక్ట్ చేయడం జరిగింది. అలాగే 50 వీడియోలను అప్లోడ్ చేశాను 1.5 మంత్ కష్టపడి. ఆ 1.5 మంత్ సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయి. సో ఒక్కసారి చూసుకోండి, అవన్నీ బాగా హార్డ్ వర్క్ చేయండి మీరు కూడా. All the best guys. తప్పకుండా మన ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల 10 మందికి చూసే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోస్ని ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. అంతేకాకుండా ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you guys. Good night to all.